మన మూర్తి టీవీ ఫైవ్ మూర్తి గారి మీద తెలంగాణలో కేసు నమోదైంది. ఏకంగా తెలంగాణ హైకోర్టు ఇన్వాల్వ్మెంట్ అయింది. ఈ మూర్తి గారు చెప్తా ఉంటారు కదా, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటారు కదా, నేను ప్రముఖ జర్నలిస్ట్ని, ఆడవారిని ఆదుకునే మానవతావాదిని, డబ్బు అంటే ఇష్టపడని మహా వ్యక్తి, నేను మంచివాడిని, మృదు స్వభావిని, ఏ రాజకీయ పార్టీకి సపోర్ట్ చేయనటువంటి నికాసైన జర్నలిస్ట్ని అని చెప్పేసి మాట్లాడుతుంటాడు కదా మన టీవీ ఫైవ్ మూర్తి గారు. ఇప్పుడు I think TV ఫైవ్కి సీఈఓ కూడా అయినట్టుగా ఉన్నాడు. ఆయన మీద కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఎందుకంటే పది కోట్లు నగదు అడిగి బ్లాక్మెయిల్ చేయడం వల్ల ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది కూకట్పల్లి పోలీసులు. ఆ పది కోట్లు కూడా ఫోన్ ట్యాపింగ్ అంట. ఫోన్ ట్యాపింగ్ కేసులో అడ్డంగా ఇరుక్కున్నాడు మన టీవీ ఫైవ్ సీఈఓ మూర్తి గారు. పది కోట్ల రూపాయలు మనీ ఎక్స్టార్షన్ చేసే ప్రయత్నం చేశాడు. వ్యక్తిగత గోప్యతను, ప్రైవసీని భంగం కలిగించే విధంగా ఫోన్ కాల్స్ని ట్యాప్ చేసి టెలికాస్ట్ చేసినందుకు గాను తెలంగాణ హైకోర్టు ఆదేశాలతో హైదరాబాద్ కూకట్పల్లి పోలీసులు మన టీవీ ఫైవ్ మూర్తి గారి మీద, అదేవిధంగా అదేవిధంగా గౌతమి చౌదరి, బాగా గుర్తొచ్చింది మీకు అందరికీ కూడా, గౌతమి చౌదరి గారి మీద కూడా కేసు నమోదైంది. హైకోర్టు న్యాయవాది నాగూర్ బాబు, హీరో ధర్మ మహేష్ తెలుసు కదా, గౌతమ్ గౌతమి చౌదరి భర్త ధర్మ మహేష్ తరపున వాదనలు వినిపించి టీవీ ఫైవ్ మూర్తి మీద అలాగే గౌతమి చౌదరి మీద చర్యలు తీసుకోవాలని కోర్టుకి చెప్పాడు. పిటిషన్ వేశాడు. ఆ పిటిషన్ విచారించిన తెలంగాణ హైకోర్టు కూకట్పల్లి పోలీస్ స్టేషన్కు హౌస్ ఆఫీసర్కి టీవీ ఫైవ్ మూర్తి మీద మరియు గౌతమ్ చౌదరి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశాలు కూడా జారీ చేసింది తెలంగాణ హైకోర్టు. తెలంగాణ హైకోర్టు ఆదేశాలతో టీవీ ఫైవ్గా టీవీ ఫైవ్ మూర్తి గారి మీద, అదేవిధంగా గౌతమి చౌదరి మీద పోలీసులు three zero eight three B N S section I T act ప్రకారం కేసు నమోదు చేసి విచారణ చేపట్టబోతున్నారు. టీవీ ఫైవ్ మూర్తి గారికి గట్టిగా ఉంటే బ్యాటింగ్ మామూలుగా ఉండదు. మహేష్ ఎంగిలిపేటలో తిండి కోసం ఇంత దిగజారిపోయాడు మన టీవీ ఫైవ్ మూర్తి గారు. ఇంత దరిద్రంగా, నీచంగా, నికృష్టంగా ఇలాంటి బతుకులు బతకడం కన్నా, ఎందుకంటే ధర్మ మహేష్ తన కంప్లైంట్ లెటర్లో రాశాడు, ఏకంగా తన భార్యతో అతనికి అక్రమ సంబంధం ఉంది అని చెప్పేసి కంప్లైంట్లో రాశాడు. అంటే మూర్తి గారి మీద ఇంకెంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదేమో. ఇంకెప్పుడు చెప్పకోయి మన మూ మూర్తి సారు, ఇంకెప్పుడు మాట్లాడుకో. నేను సచ్చీలుడిని, నేను తోపుని, నేను తురుముని అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుకో. ఇంకెప్పుడు మాట్లాడితే కూడా మొహాన్ని పోస్తారు. ఇంకా ఇంత చండాలంగానా ఫోన్ ట్యాపింగ్ చేసి డబ్బులు డిమాండ్ చేయడం ఏంద్రా నాయన, ఇంత దుర్మార్గంగా తయారైపోయావు. మళ్ళీ నువ్వు జర్నలిస్ట్ అంటావు, నికార్సైన జర్నలిస్ట్ అంటావు, ఏ రాజకీయ పార్టీకి నేను సపోర్ట్ని కాదంటావు. బాబా ఆ మీడియాలో కూర్చొని సొల్లు కబుర్లు చెప్పమంటే మాత్రం నువ్వు, అదేవిధంగా ఆ టీవీ ఫైవ్ సాంబశివరావు సొల్లు కబుర్లు చెప్పంటారు అంటే నా సవరి అంటే ఇరగదీస్తారు. చేసేదంతా కూడా పోరంబోకు పనులు. ఎవడో తిన్న ఎంగిలి ప్లేట్లో తినే మన టీవీ ఫైవ్ మూర్తి గారు ఆయన మీద ఫోన్ ట్యాపింగ్ కేసు ప్లస్ పది కోట్లు అడిగి బ్లాక్మెయిల్ చేయడంతోనే ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు కూకట్పల్లి పోలీసులు. ఎవడో తిన్న ఎంగిలి ప్లేట్లో వీడు తినడం ఏందో, ఎవడో పెళ్ళాంతో వీడి అక్రమ సంబంధాలు పెట్టుకోవడం ఏందో, ఎవడో కొంపలోకి వెళ్ళి వీడి ఎంగిలి ప్లేట్లో అన్నం తినడం ఏందో మనకైతే అర్థమే కావడం లే. చాలా చండాలం. ఎందుకంటే ధర్మ మహేష్ రాసినటువంటి కంప్లైంట్లో చాలా స్పష్టంగా రాశాడు, నా ఇంట్లో వాడు ఎంగిలి ప్లేట్లో అన్నం తిన్నాడు అనేసి. తన భార్య గౌతమి చౌదరితో ఈ మూర్తిగాడు అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అని చెప్పేసి కంప్లైంట్లో రాశాడంటే ఇంకెంత దుర్మార్గుడు మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అందుకే చెప్పేది, ఎంగిలి ప్లేట్లో కూడి తినకురా, ఒక ప్లేట్ కొనుక్కోరా, కావాలంటే పక్కన వాడిని అడిగి తెచ్చుకోరా కొత్త ప్లేటు, అంతేగాని వేరే వాళ్ళ ప్లేట్లో నువ్వు తినకరా తినకరా అంటే నేను తింటాను తింటానని చెప్పేసి పోయాడు. ఏమైపోయాడు చూడండి, అడ్డంగా దొరికిపోయా. దొరకడమే కాదు, వీడిని ఇంకా చెక్కేస్తారు పోలీసులు. తెలంగాణ హైకోర్టు కదా ఇన్వాల్వ్మెంట్ అయింది. ఏకంగా హైకోర్టు ఇన్వాల్వ్మెంట్ అయినప్పుడు వీడిని చెక్కే దాంట్లో మాత్రం పోలీసులు ఇంకా రెడీగా ఉంటారు ఏమో. ఎందుకంటే ఇంకా పైనుంచి కింద నుంచి అంతా మన వాళ్ళే కదా, అక్కడ ఇక్కడ మన ప్రభుత్వాలే కాబట్టి ఏమన్నా కాపాడితే చెప్పలేం. కానీ లేకపోతే ఈ టీవీ ఫైవ్ మూర్తిని మాత్రం చెక్కడంలో మాత్రం ఎక్కడ పోలీసులు వెనకడుగు వెనకడుగు వేరనేసి అనిపిస్తుంది. ఏమతి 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 పడ్డాడు బాబాబా. ఈ మీడియా పేరు చెప్పుకొని ఇవి అసలు చేసిన రాద్ధాంతాలు ఇంత అంత కాదు. ఇది కేవలం బిగినింగ్ మాత్రమే. చేసిన పాపాలకు ఇంకా చాలా అనుభవించాలని చెప్పేసి చాలామంది కామెంట్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఈ టీవీ ఫైవ్ మూర్తికి ఏమైపోయింది, వీరితో పాటు ఎలమండల సాంబా ఇంకా చాలామంది ఉన్నారు, నెక్స్ట్ వాళ్ళందరూ కూడా వస్తారు. అదేవిధంగా టీవీ ఫైవ్ మూర్తికి ఇది ఓన్లీ ట్రయల్ మాత్రమే, ముందు ముందు ఉంది ముసలి పండగ అని చెప్పేసి చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు. మరి మూర్తి గారి పరిస్థితి ముందు ముందు ఎలా ఉంటుంది అనేది చూడాలా. మరి ఏమన్నా మన బిఆర్ నాయుడు గారు ఏమన్నా చక్రాలు తిప్పుతాడా, లేకపోతే వెనక్కి తిప్పుతాడా, ముందరకు తిప్పుతాడా, లేకపోతే మధ్యలో ఆపేస్తాడా అన్నది కూడా చూడాలా.